పండుగ నా కోసం ఏం స్పెషల్ వంట చేస్తున్నా? నాకు చాలా ఆకలేస్తుంది.
అయ్యో అయ్యో జీవిత, నువ్వు ఎందుకు ఇక్కడ ఉండటం? నువ్వు హాయిగా రూమ్లోకి వెళ్ళి ఏసీ వేసుకొని పడుకొని, నేనే నీ దగ్గరికి వచ్చి స్నాక్స్ ప్రిపేర్ చేసి ఇస్తాను.
Okay okay.
అమ్మో త్వరగా ఆర్డర్ పెట్టేశారు. ఇది నా వంట చూసిందనుకో ఇంక అయిపోతాను. త్వరగా ఆర్డర్ పెట్టే. ఏంటి కొరియర్ ఇంకా రాలేదు? త్వరగా త్వరగా. అమ్మయ్య చేసింది కొరియర్. ఓ దీనికి డౌట్ రాకూడదు కదా నేను బయట తెప్పించానని. అమ్మ పిచ్చి పిచ్చిగా చేసుకోవాలి. చాట్లు పట్టినట్టు వాటర్ త్వరగా త్వరగా వచ్చేసి ఇంక సరిపోతాయిలే.
అబ్బా, నాకు ఆకలేస్తుంది, ఎంతసేపు?
ఇది రెడీ చేసేసా, నీకోసం కష్టపడి చేశాను.
ఏ ఏ
ఇక ఒకసారి టేస్ట్ చేసి చెప్పవా ఎంత కష్టపడి చేశాను. ఎలా ఉంది? ఎలా ఉంది?
వా, ఎంత బాగుందో.
Thank you thank you. నేను ఎంత కష్టపడి చేశాను అసలు.
మేడం, మీరు ఇందాక కంగారులో బిల్లు మర్చిపోయారు.
అరే బుక్ అయిపోయా,
ఇక్కడ పెట్టి పోతున్నా చూడండి.
అరే, నువ్వు ఆర్డర్ చేసావా?
అరే బుక్ అయిపోయానా?
ఎంత బిల్డప్ ఇచ్చావే.
అయ్యో బుక్ అయిపోయానే.